హాయ్ అండి, నేను మీ స్వరాలి. ఓ కొత్త సిరీస్తో మీ ముందుకు వస్తున్నాను. అఖండ దీపం ఎపిసోడ్ 1. తరతరాలుగా ఆ ఇంట్లో వెలుగుతోంది అఖండ దీపం. ప్రతి తరంలో ఒకళ్ళని బలి తీసుకుంటూ ఉంది. ఈ తరంలో ఆ ఇంట్లోకి అడుగుపెట్టి ఆ శాపానికి బలి కాబోతోంది మైథిలి. దాని వెనుక కారణం ఏంటి? అసలు ఆ దీపం వెనుక కథ ఏంటి? మన మైథిలి కథ ఏంటి? మైథిలి ఆ శాపానికి బలవుతుందా? ఇది ఓ మంచి ఫ్యాంటసీ స్టోరీ. పునర్జన్మలు, జన్మని వదిలిపెట్టని కర్మలు, తరతరాలుగా వెంటాడుతున్న శాపాలు, అత్యంత ఉత్కంఠభరితంగా సాగే అఖండ దీపం. మరి ఆలస్యం చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. ఎన్నో అధునాతన హంగులు ఉన్న పురాతనమైన విల్లా అది. నేటి నాగరికతకు అనుకూలంగా ఆ ఇంటిని పడగొట్టి కట్టించాలి అని అనుకున్నా ఎందుకో ఆ ఇంటిని ఎవరూ నేలమట్టం చేయలేకపోయారు. అందుకే కొన్ని కొన్ని మార్పులు మాత్రం చేసుకుని ఈ కాలానికి తగ్గట్టుగా ఆ ఇంటిని మలుచుకున్నారు. కొన్ని తరాలుగా ఎన్నో రహస్యాల్ని ఆ ఇల్లు తన గర్భంలో దాచుకుంది. ఆ ఇంటిలోని దాదాపు అన్ని గదులను మార్చగలిగారు, కానీ ఒక్క పూజ గదిని మాత్రం మార్చలేకపోయారు. అందులో వెలిగే అఖండ జ్యోతిని మాత్రం కనీసం కదిలించలేకపోయారు. ఒకప్పుడు నిత్య పూజలతో, ధూపదీప నైవేద్యాలతో ఒక వెలుగు వెలిగిన ఆ పూజగది ప్రస్తుతం తన వైభవాన్ని కోల్పోయింది. కానీ భయం వల్లనో భక్తితోటో అందులో వెలిగే అఖండ జ్యోతి మాత్రం నిరంతరం వెలుగుతూనే ఉంటుంది. ఆ విల్లా లోపలికి అడుగుపెట్టగానే సెంట్రల్ ఏసీ ఉన్న హాల్లో పెద్ద పెద్ద ఫోటోలు పెట్టి ఉన్నాయి. అవి అన్నీ ఆ వంశానికి చెందిన మొదటి తరం కోడళ్ళవి. చిత్రం ఏంటంటే ఆ ఫోటోలను కూడా ఇంతవరకు అక్కడి నుంచి మార్చాలి అనే ఆలోచన ఎవరికీ రాలేదు. ఒకళ్ళిద్దరికీ వచ్చినా అది వాళ్ళకి సాధ్యపడలేదు. అందుకే ఆ వంశానికి ఉన్న శాపానికి సాక్ష్యంగా ఆ ఫోటోలు ఆ హాల్లో గత కొద్ది తరాలుగా అలాగే ఉన్నాయి. ఆ ఫోటోలో ఉన్న వాళ్ళ కథలు ప్రస్తుతం ఆ ఇంట్లో ఉన్న వాళ్ళకి తెలియదు. కానీ కొన్ని సంవత్సరాలుగా ఆ ఇంట్లోనే నమ్మకంగా పనిచేస్తున్న సీతమ్మ మాత్రం ప్రతిరోజు ఆ ఫోటోలను తుడిచి వాటికి పూలదండలు మారుస్తూ ఉంటుంది. ప్రస్తుతం సీతమ్మ అదే పనిలో ఉంది. సీతమ్మ, ఎక్కడ తగలడ్డావు? సరియు కాఫీ అడిగి ఎంతసేపు అయింది అంటూ పైనున్న మేడ మీద నుంచి తనకున్న దర్పం మొత్తం వలకబోస్తూ కిందకి దిగి వస్తోంది భువనేశ్వరి. తన బొడ్లో దోపుకున్న తాళాల గుత్తి ఆమెను ఆ ఇంటి పెద్ద అని చెప్పకనే చెబుతోంది. పట్టుచీర, ఒంటి నిండా నగలతో ధగధగా మెరిసిపోతోంది. సరయు భువనేశ్వరీదేవి తమ్ముడు ప్రభాకర్ ఒక్కగానొక్క కూతురు. జమీందారీ వంశానికి కోడల్ని చేయాలి అనే ఆశతో ప్రభాకర్ తన కూతుర్ని భువనేశ్వరీదేవి దగ్గరే ఉంచాడు. భువనేశ్వరీదేవికి కూడా సరయు అంటే విపరీతమైన గారాబం. అందుకే ఆమె లేవగానే కాఫీ ఇవ్వలేదు అని సీతమ్మ మీద అరుస్తోంది. వస్తున్నానమ్మగారు అంటూ వినయంగా సీతమ్మ ఆమె ముందుకు వెళ్ళి నిలబడింది. భువనేశ్వరీదేవి పిలవగానే ఆమె ముందుకు వెళ్ళకపోతే ఏం జరుగుతుందో సీతమ్మకి బాగా తెలుసు. అందుకే భయంగా చేస్తున్న పని ఆపి మరీ సీతమ్మ ఆమె దగ్గరకు వెళ్ళింది. సరయుకి ఇంకా కాఫీ ఇవ్వడం లేదట, ఎందుకు అని మరోసారి అడిగింది భువనేశ్వరి. ఇందాక తీసుకెళ్ళానమ్మగారు, అమ్మాయి గారు అప్పటికింకా లేవలేదు అంటూ వినయంగా చెప్పింది సీతమ్మ.
ఇంట్లో మిగతా పని వాళ్ళందరూ ఎక్కడ చచ్చారు? సరయు ఎప్పుడు లేస్తుందో కనిపెట్టుకుని ఉండాల్సిన అవసరం లేదా అని అంటూ అరిచింది భువనేశ్వరి. అయ్యో, ఇప్పుడే కాఫీ పంపిస్తానమ్మా అంటూ హడావిడిగా వంటగదిలోకి వెళ్ళి సరయుకి వేరే పని మనిషి చేత కాఫీ పంపించింది సీతమ్మ. తిరిగి వచ్చి తన పని తను చేసుకుంటున్న సీతమ్మను చూసి, రోజూ ఆ ఫోటోలను తొడవకపోతే ఏం మునిగిపోతుందో అని విసుక్కొని అక్కడి నుంచి హాల్లోకి వచ్చి కూర్చుంది భువనేశ్వరి. అంతలో జాగింగ్ చేసుకుని లోపలికి వస్తూ కనిపించాడు సంతోష్, ఆ ఇంటి ఏకైక వారసుడు. హాయ్ మామ్, గుడ్ మార్నింగ్ అంటూ వచ్చి భువనేశ్వరీదేవి పక్కన కూర్చున్నాడు సంతోష్. గుడ్ మార్నింగ్ కన్నా, ఇవాళ ఎర్లీగా లేచినట్లున్నావు అని అన్నది భువనేశ్వరీదేవి. సీతమ్మ, అబ్బాయి వచ్చాడు, కాఫీ తీసుకురా అని ఆర్డర్ వేసింది భువనేశ్వరి. భువనేశ్వరి అలా చెబుతూ ఉండగానే సీతమ్మ జ్యూస్ గ్లాస్ తీసుకుని వచ్చి సంతోష్ ముందు నిలబడింది. సీతమ్మ, నీకు చెవులు పనిచేస్తున్నాయా లేదా? నేను కాఫీ తీసుకురమ్మంటే జ్యూస్ తెచ్చావేంటి అని కోపంగా అడిగింది భువనేశ్వరి. ఆ అబ్బాయి గారు రోజు జాగింగ్కి వెళ్ళి వచ్చిన తర్వాత జ్యూసే తాగుతారమ్మా, అందుకే అది తీసుకొచ్చాను అని చెప్పింది సీతమ్మ. సీతమ్మ, నేను రోజు ఏం తాగినా ఏం తిన్నా సరే ఈ ఇంట్లో అమ్మ ఏం చెప్తే అదే జరగాలి. నీకు ఈ విషయం చాలాసార్లు చెప్పాను, వెళ్ళి కాఫీ తీసుకురాపో అంటూ కోపంగా అన్నాడు సంతోష్. సరే బాబు, కాఫీ పంపిస్తాను అని లోపలికి వెళ్ళిపోయింది సీతమ్మ. అంతలో అక్కడికి వచ్చింది సరయు. హాయ్ బావా, గుడ్ మార్నింగ్ అంటూ వచ్చి అతని పక్కన కూర్చుంది. గుడ్ మార్నింగ్ కోతి, ఒక్కరోజైనా నాతో పాటు కలిసి జాగింగ్కి రావచ్చు కదా. అర్ధరాత్రి వరకు పార్టీలకి పబ్బులకు వెళ్తావు, దున్నపోతుల పొద్దెక్కిందాకా పడుకుంటావు అని అన్నాడు సంతోష్. చూడత్తా, బావ నన్ను కోతి అంటున్నాడు అంటూ కంప్లైంట్ చేసింది సరయు. సంతోష్, అది చిన్నపిల్ల కదా, ముందు ముందు అదే నేర్చుకుంటుందిలే అని చెప్పింది భువనేశ్వరి. నేనెప్పుడూ నేర్చుకోను, అయినా నాకు ఉదయాన్నే లేవడం అంటే చాలా అసహ్యం. నేను జాగింగ్ చేయకపోయినా చాలా ఫిట్గా ఉన్నాను. ఏ బావా, నేను అందంగా లేనా చెప్పు అంటూ లేచి నిలబడి ఒక ఫోజ్ ఇచ్చింది సరయు. అందంగానే ఉన్నావులే గాని ఆడపిల్లలాగే అనిపించడం లేదే అన్నాడు సంతోష్. బావా, అత్త చూడు బావ ఏమంటున్నాడో అంటూ మరోసారి కంప్లైంట్ చేసింది సరయు. మీ గొడవ ఇంకిప్పట్లో తీరదులే, కానీ ఈరోజు మీ ఇద్దరికీ ఒక ముఖ్యమైన విషయం చెబుదాం అనుకుంటున్నాను, కూర్చోండి అని అన్నది భువనేశ్వరి. భువనేశ్వరి ఎప్పుడూ అంత గంభీరంగా మాట్లాడడం వాళ్ళు చూడలేదు. అందుకే విషయం ఏదో సీరియస్ అని ఆలోచించి ఇద్దరూ సైలెంట్గా కూర్చున్నారు. సీతమ్మ, అయ్యగారిని కూడా బయటికి తీసుకురా అని పిలిచి చెప్పింది భువనేశ్వరి. సీతమ్మ లోపలికి వెళ్ళి సంతోష్ ఫాదర్ అయిన భూపతిరావు గారిని ఆయన కేర్ టేకర్ బాలు సహాయంతో వీల్ చైర్లో కూర్చోబెట్టి బయటకు తీసుకువచ్చింది. నాన్నగారిని ఇప్పుడు ఎందుకు పిలిచావమ్మా అని అడిగాడు సంతోష్. ఏం లేదు నాన్న, నేను ఒక ముఖ్యమైన విషయంలో నిర్ణయం తీసుకున్నాను. ఆ విషయం మీ నాన్నగారి అనుమతితోటే జరగాలి, అందుకే ఆయన్ని తీసుకురమ్మన్నాను అని అన్నది భువనేశ్వరి. భూపతిరావు గారు భువనేశ్వరి వైపు అనుమానంగా చూశారు. ఆయన చాలా రోజులుగా మాట్లాడడం మానేశారు. ఎవరైనా చెప్పేవి వినడం తప్పితే తన సొంతంగా ఎవరికీ ఏ సలహాలు ఇవ్వకూడదు అన్న నిర్ణయం తీసుకున్నారు. ఆయనకి ఒక కాలు చెయ్యి పూర్తిగా పనిచేయదు. లేచి నిలబడి తన పని తాను చేసుకునే పరిస్థితుల్లో లేరు.
ఆయనకి అలా జరగడానికి కారణం ఏంటో కూడా ఆ ఇంట్లో ఎవ్వరికీ తెలియదు. భూపతిరావు గారు మంచంలో పడిన దగ్గర నుంచి ఇంటి పెత్తనం మొత్తం భువనేశ్వరీదేవి తన భుజాల మీద వేసుకుంది. ఎప్పుడో అత్యవసరం అయితే తప్పితే భూపతిరావు గారు తన గదిని విడిచి బయటకు రారు. ఈరోజు భువనేశ్వరి ఎందుకు పిలిచిందో అని అనుమానంగా ఆమె వైపు చూస్తున్నారు. భువనేశ్వరీదేవి నెమ్మదిగా భర్త దగ్గరికి వచ్చి, ఏవండి, మీకు ఇలా ఆయన దగ్గర నుంచి ఈ ఇంటి బాధ్యతని, సంతోష్ బాధ్యతని పూర్తిగా నా మీదనే వేసుకున్నాను. సంతోష్ మీ మొదటి భార్య కొడుకు అయినా ఈ రోజు వరకు వాణ్ణి నా సొంత కొడుకులానే పెంచాను. వాడికి చిన్న కష్టం వచ్చినా నేను విలవిల్లాడిపోయాను అని చెప్పి ఆగింది భువనేశ్వరి. అమ్మా, ఇప్పుడు అవన్నీ ఎందుకు చెప్తున్నావు? నేను ఎప్పుడైనా నిన్ను మా అమ్మని కావు అన్నానా? అసలు నువ్వు చెప్పిందాకా మా అమ్మవి నువ్వు కావు అన్న సంగతి నాకు కూడా తెలియదు అని విసుగ్గా అన్నాడు సంతోష్. లేదు సంతోష్, ఈరోజు నీ విషయంలో నేను ఒక నిర్ణయం తీసుకున్నాను. దానికి నన్ను ఎవరూ తప్పు పట్టకూడదు అంటే నేను ఇదంతా మాట్లాడక తప్పదు అని అన్నది భువనేశ్వరి. అమ్మా, నా విషయంలో నువ్వు ఏ నిర్ణయం తీసుకున్నా ఇక్కడ ఎవ్వరూ కాదనరు, కాదనడానికి వీల్లేదు. నా మీద పూర్తి హక్కులు నీకున్నాయి. నిజానికి నువ్వు అడగడం కాదు, ఆర్డర్ వేయాలి అని స్థిరంగా అన్నాడు సంతోష్. ఆ విషయం నాకు తెలుసు సంతోష్. నా బిడ్డ మీద, నా పెంపకం మీద నాకు నమ్మకం ఉంది. కానీ మీ నాన్నగారికి చెప్పకుండా నేను ఏ నిర్ణయం తీసుకోలేను కదా, అందుకే చెప్తున్నాను. సరయుకి నీకు పెళ్లి చేయాలి అనుకుంటున్నాను. ఈరోజు మన పురోహితులు గారిని రమ్మని చెప్పాను. ఇంకా సేపట్లో ఆయన వస్తారు అని చెప్పి భూపతి గారి వైపు తిరిగి, ఏమండి, మా తమ్ముడి కూతురు సరయు మన కళ్ళ ముందే పెరిగింది. మన ఇంటి కోడల్ని చేద్దాం అనుకుంటున్నాను. మీకు ఇదంతా ఇష్టమే కదా అని అడిగింది భువనేశ్వరి. అంతలో అకస్మాత్తుగా అక్కడ పెద్ద గాలి వచ్చింది. సంతోష్ తల్లి గాయత్రి ఫోటో విపరీతంగా ఊగుతోంది. ఆ ఫోటోకు వేసిన పూలదండ జారి నేల మీద పడిపోయింది. పూజగదిలో వెలుగుతున్న అఖండ దీపం రెపరెపలాడడం మొదలుపెట్టింది. ఆ సంకేతాలన్నీ మిగతా వాళ్ళకి అర్థం కాకపోయినా భూపతిరావు గారికి మాత్రం తెలుస్తూనే ఉన్నాయి. కానీ ఆయన నోరు మెదపలేదు. అసలు ఆ వంశానికి ఉన్న శాపం ఏంటి? భువనేశ్వరీదేవి అనుకున్నట్టుగా సంతోష్కి సరయుకి పెళ్లి చేయగలుగుతుందా? భూపతిరావు గారు అలా అయిపోవడానికి కారణమేంటి? నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం.